అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఇరవై ఒకటో తేదీన గురువారం నాడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనే తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఈ యొక్క రాశి వారి గురించి అయితే పూర్తి వివరాలు తెలుసుకుందాం. రోజున మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయి, ఎటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు అయితే మీరు వివరంగా ఈ వీడియోలో అయితే మీరు తెలుసుకోవచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి తెలుసుకుందామండి. కాలం అనేది మీకు పంపుతున్నటువంటి ఒక దివ్యమైనటువంటి సందేశంగా ఈరోజు మీరు ఇది భావించండి. ఎందుకంటే చాలా అంటే చాలా గొప్ప మార్పులు అయితే రేపటి రోజున మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. అలాగే మీ యొక్క మనస్తత్వం, మీ గుణగణాలు ఇవన్నీ కూడా ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. మీ మనసులో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సుడిగుండాలు, ఎన్నో ఆవేదనలు, ఆటుపోట్లు ఉన్నాయని సంపూర్ణంగా ఈ రాశిపరంగా మా అందరికీ అర్థమైందండి. అయితే మీకు అన్నిటికైతే ఒక ముగింపు అనేది దొరికేటటువంటి సమయం రేపటి రోజునైతే కాబోతుంది. అలాగే మీ హృదయంలో ఏదైతే దేని గురించి అయితే బాధపడుతున్నారో ఆ హృదయంలో ఉన్నటువంటి బాధ అంతా కూడా తొలగేటటువంటి అవకాశం కూడా పూర్తిగా రేపటి రోజున ఒక అవకాశం అనేది మీకు తలుపు తడుతుందనే చెప్పుకోవచ్చు. మరింతకీ ఏ అవకాశం అనేది రేపటి రోజున మీ చేతికి రాబోతుంది అనేది కూడా తెలుసుకోండి. మీ మీద మీకున్నటువంటి ఒక నమ్మకం అనేది చాలా చాలా గొప్పగా రేపు మీ గమ్యానికి మిమ్మల్ని చేర్చేలాగా ఉపయోగపడబోతుంది. అలాగే రాత్రింబవళ్ళు కొన్ని సమస్యలతో మీరు నిద్ర కూడా పోవడం లేదు. మీ ఆలోచనలు, మీ భావోద్వేగాలపై పట్టు దొరకడం లేదు. అయితే ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రత్యేకత అయితే రేపటి రోజున ఒక రోజుగా మీకు మిగిలిపోయేటటువంటి రోజుగా, అంటే గుర్తుండిపోయేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. గ్రహ సంచారాల వలన జరగబోయేటటువంటి శుభ పరిణామాలతో ఈ రాశివారి జీవితంలో ఎటువంటి అద్భుతాలు, అదృష్టాలు ముందు ముందు రోజుల్లో కూడా చోటు చేసుకోబోతున్నాయనేటటువంటి అంశాలు కూడా ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. గుర్తుంచుకోండి, ఈ రాశిలో జన్మించినటువంటి మీరు సాధారణ జాతకులైతే ఎంత మాత్రం కారు. ఎందుకంటే మీరు చాలా గొప్ప మహర్జాతకులు. మీ జీవితం నిజంగా ఒక అద్భుతమైనటువంటి గొప్ప ప్రయాణం అనే చెప్పుకోవాలి. ఎన్నో ఉన్నతమైనటువంటి లక్ష్యాలతో, ఆశయాలతో, మానవతా విలువలతో నిండుంది. అందుకే మిమ్మల్ని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. అంటే మీతో ఎవరైనా స్నేహం స్నేహం చేసినా, లేదంటే మీతో ఏదైనా కాసేపు మాట్లాడాలన్నా కానీ ఎదుటి వ్యక్తులకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే మీ ప్రవర్తన అలా ఉంటుందన్నమాట. ఎదుటి వ్యక్తులని ఇట్టే ఆకట్టుకునేటటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎదుటి వ్యక్తికి బాధ వస్తే చలించిపోయేటటువంటి సున్నితమైనటువంటి కరుణామయమైనటువంటి మనసు మీది. అదే చిత్ర విచిత్రమైనది. ఈ జీవితం చాలా చిన్నది. అలాగే ఈ జీవితంలో ఎదురయ్యేటటువంటి ఒడిదుడుకులు, అవమానాలు, ఊహించినటువంటి కష్టనష్టాలు వీటన్నిటినీ కూడా మీరు ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా సడలిపోరండి. చాలా జాగ్రత్తగా ఉంటారు. భరించలేనటువంటి కష్టాలను మీ భుజాలపై మోస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఏంటంటే ఎన్ని బాధలు మిమ్మల్ని చుట్టుముట్టినా ఎక్కడా కూడా మీ ధైర్యాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని ఎక్కడా కూడా కోల్పోరు. అదే మీ గొప్పదనం. మీలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి లక్షణం ఏంటంటే మీరు ప్రాణానికి ప్రాణం ఇచ్చేటటువంటి స్నేహితులుగా ఉంటారు. ఒకసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా మీ ఆప్తులుగా అంగీకరిస్తే వారి కోసం మీ ప్రాణం కూడా ఇవ్వడానికి వెనుకాడరు. కానీ అదే నమ్మకాన్ని ఎవరైనా నా బొమ్మ చేస్తే, మీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని మోసం చేస్తే వారిని అస్సలు సులభంగా క్షమించరనమాట.
వారిని మీ జీవితం నుండి శాశ్వతంగా నిశ్శబ్దంగా దూరం పెట్టేస్తారు. చూడటానికి చాలా ఆకర్షణీయంగా ప్రశాంతంగా ఉంటారు. మీ మాటల్లో ఒక అనిర్వచనీయమైనటువంటి నిజాయితీ, మీ కళ్ళల్లో ఒక తెలియనటువంటి లోతైన భావం, ఒక ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు చాలా స్పష్టంగా కనిపిస్తాయండి. అలాగే మిమ్మల్ని మొదటిసారి కలిసిన వారు కూడా మీ యొక్క వ్యక్తిత్వానికి, మీ యొక్క పరిణతికి చెందినటువంటి మాట తీరుకి బాగా ఆకర్షితులవుతారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకు, అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభకు మూల కారణం ఎక్కడో లేదు, అది మీ గ్రహస్థితిలోనే ఉంది. అంటే డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసాతో సహా తెలిసేలా చేశాడు భగవంతుడు. కుటుంబ బంధాల విలువను తెలియక తేలిగ్గా తీసుకునే వారికి బంధాల ప్రాముఖ్యతను కళ్ళకు కట్టినట్లుగా చూపించాడు. మాట యొక్క శక్తిని, దానివల్ల కలిగేటటువంటి లాభ నష్టాలను అనుభవపూర్వకంగా నేర్పించాడు భగవంతుడు. ఈ దశ ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదండి, భవిష్యత్తులో మీరు అన్ని విషయాల పట్ల అవగాహన తెచ్చుకోవడానికి అని చెప్పి మీరు ముఖ్యంగా తెలుసుకోండి. అంటే గత కొంతకాలంగా మీరు చాలా గమనిస్తే చేతికి అంది వచ్చినట్లే వచ్చి చివరి నిమిషంలో డబ్బు ఆగిపోవడం, అలాగే ఊహించినటువంటి వైద్య ఖర్చులు, గృహ సంబంధితమైనటువంటి ఖర్చులు మీ మీద పడడం, పొదుపు చేద్దామనుకున్నటువంటి పైసా కూడా మిగలకపోవడం, చేసినటువంటి అప్పులు తీర్చలేకపోవడం, ఇచ్చినటువంటి అప్పులు మీకు తిరిగి రాకపోవడం, ఇటువంటివన్నీ కూడా మిమ్మల్ని తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనేలా చేశాయి. దీనికి కారణం ఏమిటంటే మీ గ్రహస్థితి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా భగవంతుడు కొన్ని విషయాలు ప్రశ్న అంటే అన్నీ మిమ్మల్ని ప్రతి ఒక్కటి కూడా పరీక్షిస్తూ ఉన్నాడనమాట. అయితే మీరు చాలా క్రమశిక్షణతో, జాగ్రత్తగా, ప్రణాళికతో ఉన్నారండి. అనవసరమైనటువంటి ఖర్చులకు ఎకనైనా స్వస్తి పలికి పొదుపుపై, సరైనటువంటి పెట్టుబడులపై దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గుణపాఠాలన్నీ కూడా భవిష్యత్తులో మిమ్మల్ని గొప్ప ఆర్థిక నిపుణులుగా, ధనవంతులుగా తీర్చిదిద్దుతాయి. అలాగే మీ కుటుంబంలో చూడనండి, చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు, వాగ్వాదాలు చోటు చేసుకుంటూ వస్తున్నాయి. మీరేంటంటే ఒక మంచి ఉద్దేశంతో మాట్లాడినటువంటి మాట కూడా మీ కుటుంబ సభ్యులు, ఆప్తులు దాన్ని మరొక విధంగా అపార్థం చేసుకుంటూ వస్తున్నారు. అంటే మీ మాట తీరు కఠినంగా ఉందనో, లేదంటే మేము మీరు ఎవరిని లెక్క చేయడం లేదనో మిమ్మల్ని నిందిస్తూ వస్తున్నారనమాట. ఇది కూడా గ్రహస్థితి యొక్క ప్రభావం చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క వాక్స్థానంలో గ్రహస్థితి అనేది చాలా మాటలకు బరువును, బాధ్యతను, పరిణకి అంటే ఏదైనా కానీ చాలా కోపంతో మీరు మాట్లాడకపోయినా సూటి మాటలు ఏదైనా ఎదుటివారికి మేకుల్లా గుచ్చుకునేలాగా జరుగుతున్నాయి అన్నమాట. అందుకే ఏంటంటే కొన్ని సమయాల్లో మీరు మౌనంగా ఉండాలి, ఆచితూచి ఆలోచించాలి, మృదువుగా మాట్లాడటం చాలా శ్రేయస్కరం. గుర్తుంచుకోండి, మాట జారితే తిరిగి తీసుకోలేం. అలాగే ఎన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా అశాంతి, ప్రశాంతత లేకపోవడం, నిద్ర లేనటువంటి రాత్రులు వంటివి మీరు గమనిస్తూ ఉండుంటారండి. మీ ఇంట్లో గత కొంతకాలంగా పెద్దవాళ్లకు ఏదైనా అనారోగ్యం మిమ్మల్ని వెంటాడుతూ వస్తూ ఉంటుంది. మీ వాహనాలు తరచుగా మరమ్మతులకు రావడం, గృహ నిర్మాణ పనుల్లో లేదంటే మరమ్మతుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉండడం, ఇటువంటివి జరుగుతూ వస్తున్నాయన్నమాట. కాబట్టి అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లు ఇంట్లో అన్ని సుఖాలున్న మానసిక ప్రశాంతత అనేది మీకు కరువైంది. ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు మీద అంతుపట్టినటువంటి భయం, ఏదో జరగకూడదు జరుగుతుందేమో అనేటటువంటి ఆందోళన, ఇవన్నీ కూడా మిమ్మల్ని పట్టి పీడిస్తూ వస్తున్నాయి. మీ లోపల ఉన్నటువంటి ఆ భయాలు ఒక్కొక్కటిగా ఏంటంటే బయటకు వస్తూ మిమ్మల్ని మరింత బలహీనపరిచేటటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ఇక భార్యాభర్తల మధ్య అయితే అహం దెబ్బతినడం, చిన్న విషయాలకు పెద్ద గొడవలు జరగడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, ఒకరిపై ఒకరు అనుమానాలు కలగడం ఇటువంటివి కూడా జరుగుతూ వస్తున్నాయి అన్నమాట. వ్యాపార భాగస్వాములతో కూడా తీవ్రమైనటువంటి విభేదాలు, గొడవలు తలెత్తి భాగస్వాములు విచ్ఛిన్నమయ్యేటటువంటి స్థాయికి వెళ్తూ వస్తున్నాయి. ఈ ప్రభావాలన్నీ కూడా మీ యొక్క వృత్తి ఉద్యోగ స్థానం మీద కూడా తీవ్రంగా పడుతూ వస్తుంది. మీరు పనిచేసే చోట తీవ్రమైనటువంటి ఒత్తిడి, అదనపు పనిభారం, పై అధికారులతో అనవసరమైనటువంటి వాగ్వాదాలు ఇటువంటివన్నీ కూడా ఏంటంటే గత కొంతకాలంగా మిమ్మల్ని మరింత ఎక్కువగా కృంగతీసేలా జరుగుతూ వస్తున్నాయి అన్నమాట. కాబట్టి మీ యొక్క సహోద్యోగుల యొక్క కుట్రలు కూడా జరుగుతూ వస్తున్నాయి. చేస్తున్నటువంటి పని మీద మీకు పూర్తి విరక్తి కలగడం, ఉద్యోగం మానేస్తే బాగుండు అన్నంత కోపం, అసహనం, నిస్సహాయత ఇటువంటివన్నీ కలుగుతూ వస్తున్నాయి. ఇది విన్న తర్వాత మీకు మరింత భయం వేస్తుంది కదండి. అంటే ఈ పరిస్థితి ఎంత దారుణంగా ఉందా, నా కష్టాలు ఇన్ని ఇన్నున్నాయా, ఈ కష్టాలు ఊబి నుండి నేను అసలు బయటపడతానా అని మీరు దయచేసి అయితే అధైర్యపడకండి. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చెప్పబోయేటటువంటి శుభవార్తలు వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీలో ఉన్నటువంటి చీకటంతా కూడా తొలగిపోబోతుంది. మంచి ఒక సరికొత్త అయినటువంటి సువర్ణమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ రాశి చాలా అద్భుతమైనటువంటి రాశిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా అనుకూలంగా మీకు అనుకూలంగా రోజులు రాబోతున్నాయండి. మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కరిగిపోతాయి. కొద్దిగా ఆలస్యంగా అయినప్పటికీ ఏంటంటే మీ ఆదాయం బాగా పెరుగుతుందన్నమాట. ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుండి మీకు ధన ప్రవాహం వస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా తగ్గుముఖం పట్టి ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. కుటుంబ జీవితం కూడా ఆనందంగా, అన్యోన్యంగా, సాఫీగా ఉంటుంది. ఇప్పటి వరకు మీ మాటకు విలువ ఇవ్వని వారు కూడా మీ సలహాల కోసం, మీ మార్గదర్శకత్వం కోసం ఎదురు చూస్తారు. అలాగే సమాజంలో, అలాగే కుటుంబంలో మీ మాటకు విలువ, గౌరవం రెట్టింపు అవడం రేపటి రోజున మీరు చూస్తారు. రేపనే కాదండి, ముందు ముందు రోజుల్లో కూడా చాలా అద్భుతాలు అయితే మీ రాశిపరంగా చూస్తారు. కుటుంబ వ్యవహారాల్లో చాలా ఆలోచించి పరిణతితో, దూరదృష్టితో నిర్ణయాలు తీసుకొని అందరి మన్ననలను కూడా పొందుతారు. సొంత ఇంటి కల నెరవేర్చుకునే ప్రయత్నాలు చాలా వరకు ఈ రాశి వారికి సానుకూల పడతాయి. తోబుట్టువులతో ఏదైనా ఆస్తి వివాదాలు ఉంటే అవి కూడా సామరస్యపూర్వకంగా అనుకూలంగా పరిష్కారం అవుతాయి. అలాగే క్లిష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి మీకు ఒక నీడలా, ఒక ధైర్యంగా, ఒక స్ఫూర్తిగా మీతో పాటు నిలబడతారు. వారి విలువ కూడా మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. అద్భుతమైనటువంటి రాజయోగాలు పట్టబోతున్నాయి. ఉద్యోగ జీవితంలో అయితే మీ ప్రతిభకు, మీ సమర్థతకు, మీ కష్టానికి సరైనటువంటి గుర్తింపు ఉంటుంది. పదోన్నతులు, జీతాల పెంపు, కోరుకున్నటువంటి ప్రదేశానికి బదిలీలు ఇటువంటివన్నీ కూడా మీ మంచి చక్కగా శుభవార్తలు అయితే వింటారు. అలాగే మీ పిల్లల విద్య, క్రీడలు, ఇతర రంగాలు అద్భుతంగా రాణిస్తారు. వారి విజయాలు కూడా మీకు ఆనందాన్ని, గర్వాన్ని కలిగిస్తాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు కూడా సంతాన యోగానికి బలమైనటువంటి అవకాశాలు ఉన్నాయండి. నిరుద్యోగుల ప్రయత్నాలు తప్పకుండా ఫలించి మీరు కోరుకున్నటువంటి రంగంలో కోరుకున్నటువంటి కంపెనీల నుండి మంచి ఉద్యోగ ఆఫర్లు కూడా అందుతాయి. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికైతే విదేశాల నుండి మంచి అవకాశాలు రావచ్చు, లేదంటే ఉన్న సంస్థలోనే ఉన్నత పదవులు కూడా లభించవచ్చు. అలాగే ఆర్థిక విషయాల్లో ఇతరులకు హామీలు ఇవ్వకపోవడం, ఆర్థిక లావాదేవీల్లో మధ్యవర్తిగా ఉండకపోవడం చాలా మంచిది మీకు. పిల్లల ఉన్నత విద్యకు సంబంధించి విదేశీ విశ్వవిద్యాలయాల నుండి కూడా సానుకూలమైనటువంటి సమాచారం అనేది మీకు అందుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు, దైవ కార్యాల్లో పాల్గొంటారు. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత అలాగే దైవానుగ్రహం అనేది లభిస్తుంది. అలాగే ఆరోగ్యం విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం, యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి మీ దినచర్యలో కొంచెం భాగం చేసుకోవడం మీకు చాలా ముఖ్యం అనమాట. ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. అటు వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది వ్యక్తుల్లో ఒక స్త్రీ చాలా ఎక్కువగా మీ మీద పగబట్టుందండి. అంటే అది మీ కుటుంబ సభ్యుల్లోనే కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు. మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకుని ఆర్థిక పరంగా స్థిరపడి బాగా ఉంటున్నామని చెప్పి మీ మీద చాలా రోజుల నుండి కుళ్ళు కుతంత్రాలు ఏర్పడినటువంటి ఒక మనిషి కావచ్చు. వాళ్ళు కూడా ఎవరో బయట వాళ్ళు కూడా కాదండి, మీకు తెలిసినటువంటి వ్యక్తే కావచ్చు. కాబట్టి ఆ వ్యక్తి వలన మీరు కొంచెం జాగ్రత్తగా అయితే తప్పకుండా ఉండాలి.